పెంగ్విన్ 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 ఎక్కడ చూసినా పెంగ్విన్ కదా. అసలు ఈ పెంగ్విన్ స్టోరీ ఏంటో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. యాక్చువల్గా ఈ పెంగ్విన్ క్లిప్ అనేది ఇప్పుడుది కాదు, ఎప్పుడో టూ థౌజండ్ సెవెన్లో క్లిప్ ఇది. వెర్నర్ హెర్జాగ్ అనే famous documentary film maker Encounters at the End of the వరల్డ్లో మూవీ క్లిప్ ఇది. అప్పుడు అసలు ఏం జరిగిందంటే, అంటార్క్టికాలో పెంగ్విన్ కాలనీ ఉండేది. కాలనీ అంటే పెంగ్విన్ గుంపు అని. అన్ని పెంగ్విన్లు కూడా నది ఒడ్డు నీళ్ళ సైడ్ వస్తూ ఉంటే ఒక్క పెంగ్విన్ మాత్రం మధ్యలో ఆగి వెనక్కి తిరిగి చూసి పర్వతాల సైడ్ వెళ్ళడం స్టార్ట్ చేసింది. పర్వతాల సైడ్ అంటే అక్కడ తినడానికి ఆహారం ఉండదు, మంచు ఎక్కువ ఉంటుంది, ఇంకా అటు పోతే సావేరా అన్న ప్రాంతం అది. అది అట్లా వీటికి ఆపోజిట్గా వెళ్ళడానికి కారణం ఏంటంటే దానికి పర్సనల్గా హెల్త్ ఇష్యూ ఉండొచ్చు, లేదా క్లైమేటిక్ చేంజెస్లో మార్పుల వల్ల, లేదు ఆ గుంపులో వాటికి దానికి ఏదైనా గొడవలు అయి ఉండొచ్చు. అంతేగాని డిప్రెస్డ్ అయ్యో టార్చ్ బేరడో కాదు. యాక్చువల్గా చెప్పాలంటే పెంగ్విన్స్కి అసలు డిప్రెషనే ఉండదు, అవన్నీ కూడా ఇన్స్టింక్ట్తో జీవనం సాగిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎందుకు వైరల్ అయిందంటే చెప్పలేం, పవర్ ఆఫ్ సోషల్ మీడియా. ఇదే సోషల్ మీడియా మొన్న ఒకరిని చంపేసింది. అంతకుముందు కుంభమేళలో పూసలు అమ్ముకునే దాన్ని తీసుకొచ్చి ఫేమస్ చేసింది. ఇప్పుడు దీనికి డిప్రెస్డ్ అనే హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసి ఫేమస్ చేస్తుంది. ఇది ఇంకా తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.